MLA గారి పరిస్థితి ఏంది?
మా MLA గారు ప్రజెంట్ ఇప్పుడు అభివృద్ధి మొదలుపెట్టారు. మన చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఈ తరపున సూపర్ 6 పథకాల్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్నారు. మహిళలందరికీ ఉచిత బస్సు పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ఇంకా సూపర్ 6 పథకాలు మొత్తం అమలు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. రాబోయే కాలానికి యూత్ మొత్తానికి మంచి భవిష్యత్తు ఉండిద్దని ఆలోచనలో ఉన్నాం. మా చిలకలూరిపేటలో మటుకి PullaRao గారు అభివృద్ధి, రోడ్లు, కాలువలు, పంపులు, వాటర్కి, కరెంటుకి ఏ దిగులు లేకుండా చూస్తున్నారు.
విడదల రజని ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
విడదల రజనీ ఉన్నప్పుడేమో స్కాములు, అక్రమాలు జరిగినాయి. PullaRao గారు వచ్చిన తర్వాత మన ఈ అభివృద్ధి జరుగుతుంది.
మరి ఇంకా నిరుద్యోగులు వచ్చే పడలేదని ఏడుతున్నారు కదా, ఏంది వాళ్ళ పరిస్థితి?
నిరుద్యోగులు అంటే వాళ్ళు అప్లై చేసుకోలేని నిరుద్యోగులకి అప్లై చేసుకుంటే ప్రజెంట్ ఇప్పుడు ఉంది, భవిష్యత్తు ఉంది. మన సూపర్ ప్లాంట్ అమరావతిలో కూడా ఉద్యోగాలు అమలు పరిచారు.
మీ ఊర్లో ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చినాయా అమరావతిలో?
మా ఊర్లో వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి. Chilakaluripet నుండి చాలా కొంతమంది వెళ్ళారు ఉద్యోగానికి. ఇంకా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనతో ఇంకా షార్ప్గా ఆయన మైండ్ సెట్ ఆలోచించి ఇంకా ఒక సంవత్సరం పూర్తయింది కానీ ఇంకా 4 సంవత్సరాలు ఇంకా అభివృద్ధి బాటలో నడుస్తారని మనం కోరుకుంటున్నాం.
Chilakaluripet అంటేనే ఎన్టీ రామారావు ఫ్యాన్స్.
అవును,
అనంతపురం MLA గారు ఎన్టీ రామారావు గారిని అన్నారని ఎన్టీ రామారావు ఫ్యాన్స్ అంతా రివర్స్ అయ్యారు. దాని గురించి మీ అభిప్రాయం ఏంది?
ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ జోలికి వస్తే పీకలు దిగుతాయి, ఒకటే మాట. ఎవరు మాటలు కాదు. MLA పోస్టులు చించారు, రేపు పొద్దున పీకలేకి వస్తారు. MLA లేదు, ఎంపీ లేదు, సీఎం లేదు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ గురి జోలికి వస్తే మటుకి పీకలు దిగుతాయి, రబ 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 తెగిపోతూ ఉంటాయి.
అంటే 10 days అయినా కూడా ఇంతవరకు సారీ చెప్పలేదు అతను. సారీ చెప్పాలని కోరుకుంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎట్లా మరి?
ఆయన ఇచ్చాడు, సారీ చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో.
అంటే పబ్లిక్లో కూడా చెప్పాలని చెప్పేసి,
పబ్లిక్లోకి వచ్చి చెప్పాలంటే కొంచెం ఎవరికైనా కాస్త టెన్షన్గా ఉండిద్ది, మళ్ళీ ఫ్యాన్స్ అందరూ ఏం చేస్తారు ఏంటో అని.
అంటే టీడీపీ పార్టీలో ఉండి ఆ ఎన్టీఆర్ గారి మీద అంత అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ అంటారా?
ఆయన నోటి దోల వల్ల అట్లా మాట్లాడారు. ఆ నోటి దోల వల్ల అట్లా మాట్లాడారు కాబట్టి ఇట్లా ఫ్లెక్సీలు చినిగినాయి ఇప్పటికి. ఇంకా రేపటికి ఏం జరిగితే మనం చెప్పలేం.
మన MLA అనక టీడీపీకి సంబంధించిన పెద్ద తలకాయలు ఉన్నాయి, టాప్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు అంటున్నారు. దాని గురించి.
దాని గురించి అంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, ఇప్పుడు నువ్వు ఎల్లకాలం నీదే ప్రభుత్వం ఉండదు, మా ప్రభుత్వం కూడా వచ్చిద్దని. ఎల్లకాలం నీ ప్రభుత్వం ఉంది కాబట్టి పోయిన సంవత్సరం గత ప్రభుత్వంలో జనాలందరూ నిన్ను గెలిపించి ఈ ప్రభుత్వంలో ఓడిపించారు. దేనికి ఆ ఆలోచనలు కూడా నువ్వు చర్చుకోవాలి. ఆలోచన ఒక్కసారి నువ్వు ఆలోచించి ఆ ప్రభుత్వంలో ఎట్ట చేసాం, ఈ ప్రభుత్వంలో ఎట్ట చేస్తున్నారు, అభివృద్ధి ఎట్ట జరుగుతుందని నువ్వు ఆలోచనలో ఉండాలి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎలా చల్లబడతారు మరి?
ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాటికి ఆయన సారీ చెప్పాలి. ఆయన సారీ చేయితేనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చల్లబడతారు, లేకపోతే
మరి టీడీపీ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ MLA మీద ఏం చర్యలు తీసుకోలేదు, దాని గురించి ఏమంటారు?
లోకేష్.
అది ఫ్యాన్స్ విషయం కాబట్టి రాజకీయం తరపున రాలేదు అది.
అది ఎమ్మెల్యేనే కదా, టీడీపీ ఎమ్మెల్యేనే కదా ఆయన.
ఆ ఎమ్మెల్యేనే ఆయన. మరి వాళ్ళు పై అధికారులు మరి ఏం చేస్తారో మనకి అంత ఐడియా లేదు. వాళ్ళు మటుకి ఎన్టీఆర్ ఫ్యాన్స్ జోలుకు మటుకి రాకూడదు. ఎవరైనా కానీ, MLA ఏంది, ఎంపీ ఏంది, సీఎం దగ్గరకైనా కానీ, ఆంధ్ర తెలంగాణ ఎవరైనా కానీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ జోలికి వస్తే మటుకి మామూలుగా ఉండదు. అది ఎన్టీఆర్ కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తులు మేము.
సో ఎట్లా ఉంది? సో ఫ్యూచర్లో ఉన్న పోటీ టీడీపీ తరఫున సీఎం జగన్ గారు.
10 సంవత్సరాలు టీడీపీది, 29 తర్వాత కూడా టీడీపీ సూపర్ మెజార్టీతో గెలి.
మరి అమరావతి మునిగింది మునిగింది అని చెబుతున్నారు కదా.
అమరావతి జగన్ ప్రభుత్వంలో 30 అమరావతులు తీశాడు. ఏంది ఇదొక అమరావతి, అదొక అమరావతి, అదొక ఏంది అమరావతి? ఇన్ని అమరావతులు పెట్టుకొని ఏం చేసుకుంటాం? నెత్తి మీద పెట్టుకుంటాం. అమరావతి అనేది ఒకటే ఉండాలి, అది రాజధాని అయ్యి ఉండాలి. దాంట్లో అన్ని ఉద్యోగాలు మొత్తం ఇప్పుడు యూనివర్సిటీలు కడతారు. యూనివర్సిటీలు కొన్ని వేల మంది యువత కావాలా, యువతకు అందరికీ భవిష్యత్తు కావాలంటే చంద్రబాబు నాయుడు రావాలిగా.
మరి మీ చంద్రబాబు నాయుడు గారు కియా తీసుకెళ్ళేమో నెల్లూరులో పెడుతున్నాడు, గూగుల్ తీసుకెళ్లి వైజాగ్ లో పెడుతున్నాడు, అమరావతిలో ఏం పెడుతున్నారు అని అంటున్నారయ్యా.
అమరావతిలో కియా తీసుకున్న కియా మరి ఆయన పెట్టిన షోరూమ్ అది. అది ఆయన ఇది ఇప్పుడు ఏం చెప్పాలంటే ఈ మొత్తం పెడతానే ఉంటారు. ఇప్పుడు ఈ పెట్టినందువల్ల ఇప్పుడు భవిష్యత్తుకే ఇప్పుడు ప్లస్ పాయింట్ అది.
అమరావతి అభివృద్ధి చెందింది అంటావు గవర్నమెంట్ దిగేలోగా.
అమరావతి అభివృద్ధి చెందేది ఏం లేదు, అభివృద్ధి చెందింది, ఇంకా ఇంకా చెందిద్ది అది.
చెందింది.